హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో అయితే థర్టీ ఫోర్ ఇంచెస్ సైజు పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు కస్టమర్కి అయితే ఇది కరెక్ట్గా అయితే సెట్ కాలేదండి. అది ఆది బ్లౌజుతో పని లేకుండా మనకి మీకు బిగినర్స్ అయినా సరే కొత్తగా నేర్చుకునేవారైనా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా అయితే మీకు ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. థర్టీ ఫోర్ ఇంచెస్ పెద్ద సైజు బ్లౌజు అండ్ ఇది కరెక్ట్గా సైజ్ ఇదైతే కస్టమర్కి ఈ బ్లౌజ్ కరెక్ట్గా అయితే లేదు. కానీ ఈ నడుము ఆధారంగా నడుము లూజుని బట్టి మనకి బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా పిన్ టు పిన్ ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ ఆది బ్లౌజ్ ఎట్లా ఉందంటే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలా పట్టేసినట్టుగా ఉండి ఆవిడకి ఇలా షోల్డర్ వచ్చేసి పక్కకు పోతుంది, అట్లా ఉందన్నమాట. ఇది కరెక్ట్గా అయితే ఆవిడకి సెట్ కాలేదు. ఈ ఇది ఎక్కడో కుట్టించుకున్నారు ఈ బ్లౌజు, ఆదికి ఇచ్చారు కానీ అది కరెక్ట్గా బాగాలేదు. దాన్ని బట్టి కుడతారని చెప్పి అడిగారు. దాన్ని బట్టి కరెక్ట్గా ఎలా కట్ చేయాలనేది మీకు మీకు కూడా ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మీరు ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు ఆది బ్లౌజ్తో పని లేకుండా అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ ఇలా మనం బ్లౌజ్కి అయితే నడుము లూజ్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నడుము లూజుని బట్టి కూడా మనం ఆర్మ్ లూజ్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఇది హైట్ మాత్రం తీసుకోవాలి. మీరు బ్లౌజు లేకపోతే కనుక కస్టమర్ దగ్గర హైట్ తీసుకోండి, లేదు ఇలా బ్లౌజ్ ఇస్తే ఇలా బ్లౌజు హైట్ తీసుకోండి కంపల్సరీగా. ఇది బ్యాక్ పార్ట్ ఇలా ఇట్లా వెళ్ళిపోతుంది, ఈవిడికి ఇలా పైకి వచ్చేస్తుంది. కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే లేదండి ఈ బ్లౌజు. కాబట్టి దీన్ని మనం ఎలా సర్చ్ చేసుకొని కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఇలా మనం బ్లౌజ్ పీస్, ఇది రూబీ జాయిట్, ప్లెయిన్ జాయిట్ అనమాట. ఓకేనా? ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు లైనింగ్ అయినా సరే, లైనింగ్ బ్లౌజ్ అయినా ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్లో పీస్ ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో ఇక్కడ మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా తీసుకోవాలి, పావించు ఖర్చు కోసం తీసుకోవాలి. నేను ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ నడుము పైకి పోతున్నట్టు ఎత్తిపెట్టినట్టు ఉంటుంది కదా క్లాత్, బ్లౌజు సారీ బ్లౌజు ఆదికిచ్చిన బ్లౌజు కాబట్టి నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, పెంచాను అనమాట. ఇక్కడ మీరు ఆ విధంగా పెంచుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు, బ్లౌజ్ బాగుంటుంది, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అనేది ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా పావించు స్టిచ్చింగ్ కోసం ఒక పావించు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెంచుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత హైటు ఇప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ హైటు ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. లైన్ మీద నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకుని మళ్ళీ ఒక పావించు స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి.
ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్, నడుము లూజ్ని నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. నడుము లూజు థర్టీ ఫోర్ ఇంచెస్ కదా ఈ బ్లౌజ్కి, థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే దీనికి నాలుగో భాగాన్ని చేయాలి. ఆది బ్లౌజ్తో తీసుకోండి. ఆది బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉంది? థర్టీ ఫోర్ ఇంచెస్ ఉంది. దాన్ని ఇలా టేప్తో ఫోల్డ్ చేసుకోండి, లేదంటే కొలత తెలిస్తే ఇట్లా మీరు నాలుగో భాగాన్ని తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి మళ్ళీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసం ఇక్కడ నుండి టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఆది బ్లౌజ్కి ఉంది అంటే పర్వాలేదు, లేకపోతే కనుక ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా చెప్తాను మీకు. ఇదిగోండి, ఇది ఇలా ఉక్సులు పట్టి వైపు మార్క్ చేసుకోండి. లేదంటే ఇది కరెక్ట్గా లేదు కాబట్టి నేను దీనికి నడుము లూజుని బట్టి చెప్తున్నాను. చూడండి, నడుము లూజ్ ఎంత వచ్చింది? థర్టీ ఫోర్ నా ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది కదా. దీనికి ఒక ఆరు ఇంచులు కలుపుకోవాలి. ఇది ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది పదకొండు ఇంచులు వచ్చిందండి, అంటే నలభై నాలుగు వచ్చింది. మనకి ఇక్కడ నలభై అంటే పెట్టుకుంటే సరిపోతుంది. ఎట్లా అంటే ఇది ఈ పెద్ద సైజు కాబట్టి దీనికి ఆరు అంగుళాలు ఎక్స్ట్రా కలుపుకుంటే నడుము లూజుని బట్టి ఒక ఆరు ఆరు అంగుళాలు ఎక్కువ కలుపుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఆరు అంగుళాలు కలుపుకుంటే ఎంత వస్తుంది? ఫార్టీ ఇంచెస్ వస్తుంది. ఫార్టీ ఇంచెస్లో నాలుగో భాగాన్ని తీసుకుంటే టెన్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మీకు ఇదిగోండి, మనం ఇలా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ చెస్ట్ లూజ్ని. కానీ ఈ ఆది బ్లౌజ్కి కరెక్ట్గా లేదు. చూడండి, ఇక్కడ కూడా ఉక్సులు పట్టి వైపు మనం ఈ సైడ్ జాయింట్ వైపు ఇలా కొలుచుకుంటే ఇది పదకొండు ఇంచులు వచ్చింది, ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఈ కస్టమర్కి ఇది బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదు కాబట్టి నేను దీనిని బట్టి పెట్టకుండా చూడండి నడుము లూజుని బట్టి పెట్టేస్తున్నాను. నడుము లూజు థర్టీ ఫోర్ ఇంచెస్ కదా, ప్లస్ సిక్స్ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఫార్టీ ఇంచెస్ వస్తుంది. ఆ ఫార్టీ ఇంచెస్లో నలభై అంగుళాలు వస్తుంది. నలభైలో నాలుగో భాగాన్ని తీసుకోవాలి, అంటే పది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఇది ఫైవ్ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి దీనికి షోల్డర్ వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. డీప్ నెక్ కూడా డీప్ నెక్ కాదు, ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిది వచ్చింది కాబట్టి మనం ఇక్కడ నెక్ను కూడా కొంచెం షోల్డర్ కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోకుండా ఆరు అంగుళాలకి ఒకటి గీత తక్కువగా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ చంక డౌన్ కోసం అయితే ఆరు అంగుళాలు తీసుకోండి. పర్ఫెక్ట్ కరెక్ట్గా అయితే ఆరు తీసుకోండి. ఇంకా ఎక్కువే మనం తీసుకోవాలి, తక్కువ అయితే తీసుకోకూడదు. ఇక్కడ పట్టేసినట్టు ఉంటుంది కాబట్టి సిక్స్ ఇంచెస్ చంక డౌన్ కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటి పావు ఇంచెస్ మిడిల్లో నుంచి మార్కింగ్ చేసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఇక్కడ సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది నడుము లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఇక్కడ ఆర్మ్ లూజు ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నానండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడ ఆర్మ్ లూజు ఎక్కువ ఉంది ఈవిడికి, ఈ నడుము లూజు తక్కువ ఉంది. అర్థమైంది కదా? ఇక్కడికి కరెక్ట్గా కొద్దిగా ఒక గీత తగ్గింది చూడండి. ఇక్కడ ఒక గీత తక్కువ వచ్చింది, రెండు కరెక్ట్గా రాలేదు. కాబట్టి ఇక్కడ మనం ఒక కిందకి ఒక్క గీత అంతా కిందకి మార్క్ చేసుకొని మళ్ళీ కరువు మార్కింగ్ చేసుకొని ఆర్మ్ లూజ్ని చెస్ట్ లూజ్ని రెండు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడికి చెస్ట్ లూజ్ వచ్చింది కదా, ఆర్మ్ లూజ్ని నైన్ ఇంచెస్ రావాలి. ఇలా ఇక్కడికి కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు ఈ ఆర్మ్ లూజ్ నుంచి నడుము లూజ్కి ఇలా లైన్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు దగ్గర కూడా లైన్ వేసుకోవాలి. నెక్ విడుతూ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ నెక్ డీప్ వచ్చేసి ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసి నెక్ డీప్ ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడికి తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. తొమ్మిదికి ఒక గీత తక్కువగా వచ్చింది. ఇక్కడ ఇలా లైన్ వేసేసుకోవాలి. నెక్ రౌండ్ని మార్కింగ్ చేసుకోవడానికి ఇలా రౌండ్ డ్రా చేయడం రాకపోతే ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఒక్క పావు ఇంచి అవతలకు వేసుకోండి. నెక్ రౌండ్ బాగు నీట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో మనం డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ కోసం ఇలా లైన్ వేస్తున్నాను. ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇది హైట్ని బట్టి తీసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఇటు పావు ఇంచు ఇటు పావు ఇంచు అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇది మార్కింగ్ చేసుకోకపోయినా పర్లేదండి, మన స్టిచ్చింగ్ కోసం మీకు ఐడియా కోసం నేను ఇక్కడ మార్క్ చేశాను. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ ఇది ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మీకు అర్థమైంది కదా. అర్థమైందో లేదో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. టెన్ ఇంచెస్ తీసుకున్నాము. ఎట్లా థర్టీ ఫోర్ ఇంచెస్కి ఆరు అంగుళాలు కలుపుకుంటే చెస్ట్ లూజ్ని చెస్ట్ లూజ్ కోసం ఆరు అంగుళాలు కలుపుకుంటే నలభై వస్తుంది. ఆ నలభైలో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. షోల్డర్ కూడా ఇక్కడ సైజుని బట్టి కొద్దిగా పెంచుకోవాలి, ఎక్కువ కాదండి, కొద్దిగా ఒకటి రెండు గీతల్లో మనం పెంచుకోవాలి, అంతే, ఎక్కువ పెంచుకోకూడదు. చంక డౌన్ కోసం ఇక్కడ ఆరు పావు తీసుకున్నాం. ఆరు అంగుళాలు అయితే ఫస్ట్ తీసుకోండి. తర్వాత మన చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకునేటప్పుడు సెట్ కాకపోతే కిందకి మళ్ళీ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకున్నాక హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఇటువైపు వేసుకోవాలి. మనం ఈ బ్లౌజ్ పీస్ని ఇలా వేసేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ మనకు సైడ్ జాయింట్స్ అనేది వస్తుంది. పెద్ద సైజు బ్లౌజెస్కి ఆర్మ్ లూజు సరిపోదు కాబట్టి ఈ క్లాత్ మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కువ వన్ సైడ్ వేసాను అంటే వన్ సైడు మనకి జాయింట్ పడేలాగా పెట్టేసాను అనమాట. ఓకేనా? ఇలా వేసుకున్నాక బ్లౌజ్ హైట్ తీసుకోండి, హ్యాండ్ లూజ్ తీసుకోండి. ఆర్మ్ లూజ్ అయితే అవసరం లేదు. ముందైతే మనం మార్కింగ్ చేసి కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్కి, దానిని బట్టి వేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇది ఖర్చు కోసం తీసుకుంటున్నానండి. ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. హెమ్మింగ్ కావాలి అన్నా కూడా మనం హెమ్మింగ్ అంటే చేతి పని పెట్టాలి అంటే వన్ ఇంచ్ తీసుకోండి, లేదంటే ఇలా పావు ఇంచు సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్ హైటు, బ్లౌజ్కి హైటు, హ్యాండ్స్ పొడవు వచ్చేసి ten inches, ten inches plus పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. మనకి ఇది ఆర్మ్ లూజ్ సరిపోదు కాబట్టి జాయింట్ అనేది ఎక్కువ పడుతుంది, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? ఇట్లా మార్క్ చేసిన తర్వాత ఇది సైజు పెద్ద సైజు కాబట్టి దీనికి ఇక్కడ హ్యాండ్ లూజు ఆరున్నర ఇంచులు అయితే ఉంది దానికి ఆది బ్లౌజ్కి. ఇక్కడ నుంచి ఇది మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్ పెట్టేసాం కదా, నైన్ ఇంచెస్ అయితే బ్యాక్ పార్ట్కి వేసాము కాబట్టి దీనికి ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. తర్వాత ఇది ఇది పొడుగు హ్యాండ్స్ కాబట్టి టెన్ ఇంచెస్ ఉంది కదా ఎల్బో హ్యాండ్స్, కాబట్టి దీనికి ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి చంక డౌన్ కోసం. ఇక్కడ నుంచి నైన్ ఇంచెస్, ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి నైన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్, టూ ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ సారీ కరువు మార్కింగ్ చేసుకోవడం హ్యాండ్ కరువుని మార్క్ చేసుకోవడం రాని వారి కోసం ఇలా అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి, ముప్పావు ఇంచు తీసుకోండి, వన్ ఇంచ్ కూడా అవసరం లేదు. ఓకేనా? ఇట్లా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఈ ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఈ కరువు స్కేల్ తీసుకొని ఇలా ఇక్కడ నుండి ఇక్కడి కిందకి కింద మార్క్ చేసాం కదా వన్ ఇంచు యువతలకి అక్కడికి ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కరువు స్కేల్తో మార్కింగ్ చేసుకుంటే కరువు మార్కింగ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇలా తిప్పేసి స్కేల్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా అర్థమైంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఇక్కడ నుంచి యువతలకి వన్ ఇంచు ఇక్కడ ఇక్కడ హ్యా ఆర్మ్ లూజ్ ఉంది కదా, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడికి యువతలకి వన్ ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇదిగోండి ఈ స్కేల్ని ఇలా పెట్టేసుకోండి. ఈ మార్కింగ్లు రెండు కలుపుకుంటూ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదండి కరువు మార్కింగ్ చేసుకోవటం. ఈ కరువు మార్కింగ్ హ్యాండ్ కరువు తీయడం రాకపోతే కనుక ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి. ఇది ఆర్మ్ లూజ్ మనకి రెడీ వస్తుంది స్టిచ్చింగ్. అక్కడి నుంచి మనం మళ్ళీ ఇక్కడ ఎంతైతే ఖర్చు తీసుకున్నామో ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఎంత తీసుకున్నాను నేను, నేనైతే పావు తక్కువ రెండించులు తీసుకున్నాను. ఈ పావు తక్కువ రెండించులు ఇక్కడ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ఇలా ఆర్మ్ లూజ్ని హ్యాండ్ లూజ్ని కలుపుకొని మార్కింగ్ వేసుకొని ఇక్కడ అలానే మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఈ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఇలా ఘాట్స్ పెట్టేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఖర్చు దగ్గరికి మిడిల్లోనికి ఇలా ఘాట్స్ పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్కి లోతు తీసుకోవాలి. హ్యాండ్స్కి లోతు తీసుకోకపోతే చంకలో ముడతలు వస్తాయండి. కంపల్సరీగా మనం హ్యాండ్కి లోతు తీసుకోవాలి. బ్లౌజ్కి బ్లౌజు డ్రెస్సెస్ అయినా సరే హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మీరు మార్క్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇటు కత్తిరితో ఘాట్స్ పెట్టాను కదా స్టిచ్చింగ్ దగ్గరికి, అక్కడికి మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసి ఇలా ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడికి ముప్పావు ఇంచు తీసుకోండి. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసాం. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కిందకి డౌన్ చేసుకుంటూ మళ్ళీ పక్కన ఈ ఈ ఖర్చు దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. లేదు అంటే మీకు ఇది కూడా రావట్లేదు అంటే కనుక మీరు ఇదిగోండి ఈ కరువు స్కేల్ తీసుకొని ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ మిడిల్లోనికి మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా మార్క్ చే స్కేల్ని ఈ విధంగా ఇటువైపు తిప్పేసి ఇలా ఇక్కడ కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ లో తీసుకోవడానికి ఇలా క కరువు స్కేల్తో అయినా ఇలా మార్క్ చేసుకోండి, లేదంటే ముందు నేను మార్క్ చేశాను కదా అలా డౌన్కి చిన్నగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇదైతే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ ఘాటు పెట్టండి. స్టిచ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ చేయాలి. ఇక్కడ జాయింట్స్ వేసుకోవాలండి. ఇదిగో ఇట్లా క్లాత్ అటాచ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకొని మనం స్టిచ్చింగ్ చేయాలి. ఓకేనా? ఇట్లా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇదిగోండి ఇలా వేసుకోవాలి, క్రాస్గా వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఇటువైపు ఇలా పెట్టేసి నెక్ ఇటువైపు వేసుకోండి. హ్యాండ్స్ కట్ చేసిన వైపు నెక్ని ఇటువైపు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీని మీద మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని స్టిచ్చింగ్ చేయటం వల్ల ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇట్లా చుట్టూ కూడా మార్క్ చేసేసుకోండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అలా అదే విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని అయితే బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్ లేకుండా కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్తానండి. ఇక్కడ ఇదిగోండి, ఇది ఖర్చు కోసం మార్క్ చేసిన లైను. ఓకేనా? ఫస్ట్ అయితే ఇది చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రౌండ్ దగ్గర మళ్ళీ కరువు దగ్గర మళ్ళీ మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఈ ఇట్లా బాక్స్లో అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ముందు ఉన్న మార్కింగ్ కన్నా కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోండి. ఇది చంకలోతు తీసుకోవటం. ఫ్రంట్ పార్ట్కి చంకలో ఇట్లా ఒక హాఫ్ ఇంచు కిందకి, ముందు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు కానీ లేదా హాఫ్ ఇంచే సరిపోతుందండి, పెద్ద సైజ్ అయినా సరే ఒక హాఫ్ ఇంచు ఇట్లా మార్కింగ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా టూ ఇంచెస్కి ఇక్కడ ఒక లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు ఫ్రంట్ పార్ట్ నెక్కి ఎంత తీసుకోవాలో చెప్తాను. ఇది ఆది బ్లౌజ్తో పని లేకుండా ఇక్కడ మనం సెవెన్ ఇంచెస్ తీసుకోవచ్చండి. ఆది బ్లౌజు ఈవిడికి పైకి ఉంది, పైకి ఉంది కాబట్టి నేను ఇది ఆది బ్లౌజ్తో మీకు చూపిస్తానండి. ఈ బ్లౌజ్కి ఆరు ఇంచులు అయితే నెక్ డీప్ ఉంది. నేను ఎంత పెట్టానంటే సిక్స్ అండ్ హాఫ్, ఆరున్నర ఇంచులు అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ పట్టేసినట్టుగా ఉంది ఈ బ్లౌజ్కి, ఇక్కడ ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. కాబట్టి నేనేం చేశానంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్ చేసి ఆరున్నర ఇంచులు అయితే మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ దగ్గరికి సెవెన్ ఇంచెస్కి వస్తుంది. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోండి. వాళ్ళు మీ పర్స కస్టమరు వేసుకునే పర్సన్ బట్టి మీరు ఈ విధంగా అంటే నెక్ డీప్ కావాలి అంటే కనుక ఇంకా డీప్ పెట్టుకోవచ్చు, లేదంటే పైకి పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ కూడా స్ట్రైట్గా వేసేసుకోవాలి.
ఇక్కడ రౌండ్ మార్క్ చేసుకునేటప్పుడు కొంచెం బ్రాడ్గా కావాలి అంటే కనుక అవతలకి కొద్దిగా అవతలకి మార్క్ చేసుకోవాలి, లేదంటే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే ఇదిగోండి ఇలా కొంచెం లోపలికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్నైతే మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు ఈ ఈ లైన్ మాత్రం ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా మనం డాట్స్ కోసం తీసుకోవాలి. ఇలా అన్నా వేసుకోండి ఇక్కడ సైజుని బట్టి, లేదంటే ఇక్కడ నుండి మీకు ఇంకొక వే ఇంకొక వేలో చెప్తాను మెథడ్లో. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ వన్ ఇంచు తగ్గించుకోండి. వన్ ఇంచు తగ్గించుకొని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా ఫైవ్ ఇంచెస్ తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వన్ ఇంచు ఇటువైపుకి వన్ ఇంచు అంటే ఇది దేనికంటే మనం ఈ స్ట్రైట్ని వేసుకోవాలి. ఈ వన్ ఇక్కడికి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకునేటప్పుడు ఇక్కడ ఇటువైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. మనం మిడిల్లోకి వేసామనుకోండి పక్కకు వెళ్ళిపోతుంది డాట్. ఇక్కడ నుంచి వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది వన్ ఇంచు తీసుకోండి. ఈ సైజుని బట్టి, ఇది పెద్ద సైజు కాబట్టి వన్ ఇంచు, ఇంకా చిన్న సైజు అనుకోండి ముప్పావు ఇంచు, ఇంకా చిన్న సైజు ఇరవై ఏడు అంగుళాలు వస్తే హాఫ్ ఇంచు అట్లా తీసుకోండి. ఓకేనా, తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. పైకి మార్క్ చేసుకోవాలి. ముందు వేసిన ఆ లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఎలా వేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది సైజుని బట్టి మనం ఇంకా పెంచుకోవచ్చండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా నేను ఎలా మార్క్ చేస్తున్నానో చూడండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలిపేసుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ వేసిన తర్వాత కప్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఆది బ్లౌజ్తో పని లేకపోయినా సరే, మనం ఆది బ్లౌజ్ లేకపోయినా సరే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇదిగోండి, ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు యువతలకు వేసుకొని లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ముప్పావు ఇంచు అయితే తగ్గించి ఇక్కడి నుంచి ఇక్కడికి ముప్పావు ఇంచు తీసుకొని అక్కడ నుండి డౌన్ చేసి అక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి టేప్ని మిడిల్లోకి. ఇక్కడ మనం ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం వేసుకోవాలి, డాట్ వేసుకోవాలి. ఇక్కడ ఇది త్రీ ఇంచెస్ తీసుకోండి, మెయిన్ డాట్ త్రీ ఇంచెస్, ఉక్సులు పట్టి వైపు dot two and half inches ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ లైన్ వస్తుంది కదా, ఈ లైన్ మీద ఇలా పెట్టుకోండి టేప్ని. ఇక్కడికి ఇట్లా స్ట్రైట్ రావాలి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్లోకి వస్తుంది చూసారా. ఇట్లా ఈ డాట్స్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మీకు చూపించడం కోసం ఇలా స్కేల్ పెట్టాను. మళ్ళీ ఈ విధంగా ఇక్కడికి ఇలా వేసుకోవాలి. అర్థమైంది కదండి. ఫోర్ ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఈ బ్లౌజ్ పెద్ద సైజ్ కాబట్టి, చిన్నదైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఆది బ్లౌజ్తో పని లేకుండానే మనం ఎలా కట్ చేసుకోవాలో అర్థమైంది కదా. మీకు నెక్ డీప్ అనేది తెలియాలి. నెక్ డీప్ ఎంత పెట్టమంటారు అనేది, లేదంటే ఆది బ్లౌజ్కి ఉంది కదా నేను ఎలా చూపించానో అలా మార్కింగ్ చేసుకోండి. నడుము లూజు మనకు తెలిస్తే మిగతాదంతా మనం చాలా ఈజీగా మార్క్ చేసుకొని బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, అర్థం కాకపోతే ఏదైనా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదంటే మరొకసారి ఇంకా మంచిగా అయితే వీడియో చేస్తాను. చూడండి, ఇలా ఘాట్స్ అయితే కత్తిరితో కటింగ్స్ పెట్టాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ కరెక్ట్గా వేసుకోవాలంటే ఇలా ఘాట్ కత్తి కత్తిరితో ఘాట్స్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మిగిలిన క్లాత్ని ఇలా వేసేసుకోండి. ఇటువైపు ఫోర్ ఇంచెస్, ఇటువైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ నుండి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ three and half inches mark చేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి దానిని బట్టి ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.